Welcome to Political Face.
పూర్తిగా కూడా మీకు జనసేన పార్టీలో జరిగిన తర్వాత చేరిన తర్వాత నష్టమే జరిగింది అన్నారు కానీ లాభం జరిగిందంటారా?
నష్టం అంటే నేను పదిహేనో తేదీ పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సమక్షం చేరితే దానికి త్రీ డేస్ ముందు ఇంటెలిజెన్సీ డీజీపీ రామాంజనేయులు గారు, సత్య యేసుబాబు గారు, ఆయన మూడు జిల్లాలకి ఆఫీసర్, ఆయన పిలిపించి చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైనా కానీ చేరటం కరెక్ట్ కాదు, నువ్వు మానుకోమని.
ఆ.
లేదు సార్, మా వ్యక్తి ఒక రంగగారు లాంటి అన్ని కులాలను కలుపుకుపోయే ఆశయాలు ఉన్నటువంటి వ్యక్తి.
ఉమ్. ఆ.
ఈరోజు చూస్తే నెల్లూరు జిల్లాలోనే కాదు, ఒక ఖనిజ సంపదకు సంబంధించి మైనింగ్కు సంబంధించి దీనిలో ఈరోజు నెల్లూరులో జేఎస్టీ అనే వసూలు చేస్తున్నారు.
ఉమ్.
లారీకి రెండు లక్షల చొప్పున జేఎస్టీ, జిఎస్టీ కాదు, జేఎస్టీ ఓన్లీ.
జిఎస్టి. ఆ. ఆ.
బిల్లులు ఉండవు, ఏముండవు. రెండు లక్షల రూపాయలు లారీ కడితేనే అక్కడ టెంట్లు వేసేసి చేసే పరిస్థితి.
ఆ.
అలా శాండుకు సంబంధించి అదే, లిక్కర్కి సంబంధించి అదే, ఇవన్నీ దోపిడీ విధానాలు. ఇవన్నీ అరికట్టాలంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రావాలి.
ఉమ్. ఉమ్.
ఆయన లాంటి వ్యక్తి కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందువల్ల నేను పార్టీలో చేస్తున్నాను, చేరే చేయలేనని చెప్పడం జరిగింది.
ఆ.
పదిహేనో తేదీ డేట్ తోటి నాకు యాభై ఐదు కోట్ల రూపాయలు నేను ఎప్పుడో పది సంవత్సరాల నాడు ఆపేసినటువంటి ఇసుక వ్యాపారం, సిలికా శాండ్ వ్యాపారాన్ని, దాన్ని మైనింగ్ డిపార్ట్మెంటే నేను అక్రమంగా పక్కన దువ్వాను, బిల్లులు ఎందుకు వాడుకున్నానని రాసిన వాళ్ళే మళ్ళీ దాన్ని తిరిగి ఆయన సంబంధం లేదు, రైతులు పొలాలయ్యి మళ్ళీ ఆయనకి పర్మిషన్ ఇవ్వచ్చని రాసిన దాన్ని పర్మిషన్ నాకు కోర్టులో వేసుకున్నాను.
ఉమ్. ఉమ్. ఆ.
ఆ వాస్తవంగా అయితే నాకు దాన్ని స్టే ఇచ్చి మళ్ళీ పర్మిషన్ తీసుకునే తరుణంలో పెద్దిరెడ్డి గారి దగ్గర, మైనింగ్ మినిస్టర్ దగ్గర అది రివిజన్ వేసి ఉన్నాను నేను.
ఆ. ఆ.
అవన్నీ కూడా మర్చిపోయి నా మీద యాభై ఐదు కోట్ల రూపాయలు పదేళ్ల నాడు వదిలేసిన వ్యాపారాన్ని గురించి డిమాండ్ నోటీస్ పంపించారు నాకు పైన.
ఉమ్. ఆ.
అది వాస్తవంగా అయితే
అప్పుడు పార్టీ మీకోసం నిలబడిందా?
పార్టీ పవన్ కళ్యాణ్ గారికి కాగితాలు పంపించాను అవన్నీ.
ఆ.
ఇది ఖచ్చితంగా మన ప్రభుత్వం మనకు వచ్చింది, వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని మనం పరిశీలించి న్యాయం చేద్దామని చెప్పడం జరిగింది.
ఆ.
ఖచ్చితంగా మనది వచ్చింది కాబట్టి ఆయన పరిధిలో ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తారు, నేను నాకు నమ్మకం ఉంది.
ఆ.